Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ యాభై ఒకటవ భాగం. అంటే సిరి కన్సీవ్ అయిందా అనుకోగానే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియకుండా బాధగా తన వైపే చూస్తుండిపోయాడు సూర్య. కాసేపటికి తేరుకొని తనకి స్నానం చేయించి బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పాడు. ఏంటిది, సిరి ప్రెగ్నెంట్ అయిందా? మరి శాలిని కానీ అంకుల్ కానీ నాకు ఈ విషయం అసలు చెప్పనే లేదు. ఒకవేళ అదే నిజమైతే ఆ బిడ్డ ఏమైంది? ఆలోచించే కొద్దీ అన్ని ప్రశ్నలే కనిపిస్తున్నాయి సూర్యకి. స్ట్రెస్ ఎక్కువై తలలో నొప్పి రావడం మొదలైంది. అంతకంతకు నొప్పి పెరుగుతూ స్పృహ తప్పుతున్నట్టుగా అనిపిస్తుంటే మెల్లిగా డ్రాయర్లో ఉన్న మెడిసిన్స్ తీసి వేసుకుని ఒక బాటిల్ నీళ్లు తాగేశాడు. వేసుకున్న పది నిమిషాలకు కానీ మామూలు మనిషి కాలేకపోయాడు సూర్య. ఎటు తీసుకెళ్లాలో కూడా తెలియని తన ఆలోచనలకి ఒక పరిష్కారం కావాలంటే ముందు విశ్వనాథ్ని కలవాలి అనుకుని అక్కడికి బయలుదేరబోతూ సిరి దగ్గరకు వచ్చి ఆమెను తట్టి లేపాడు. మత్తులో ఉండడంతో ఎంత లేపినా లేవలేదు. ఇక ఇప్పుడే లేవదని లేదనుకొని బయలుదేరాడు. కార్ డ్రైవ్ చేస్తున్నాడు కానీ తలా తోకా లేని ఆలోచనలతో మైండ్ అంతా మొద్దుపారుతున్నట్టు అనిపిస్తుంది సూర్యకి. ఆ సాయంత్రమే ఊరు నుండి వచ్చింది మంగమ్మ. విసు, మీరు చేసింది నాకేమీ మంచిగా అనిపించట్లేదు. ఏమంటున్నారమ్మా? అవును విసు, చెప్పలేదు చెప్పలేదు అంటున్నారు కానీ అతను చెప్పకపోవడానికి కారణముంది. రాక్షసుల్లాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుని గుర్తించకపోవడం మన తప్పు. ఇదే పరిస్థితి మన సిరికి ఎదురైనప్పుడు ఎంతలా కుమిలిపోయాం. అలాంటిది అంతమంది ఆడపిల్లల్ని అన్యాయంగా అలా చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడానికి వచ్చి నిజం చెప్పకపోవడం తప్పెలా అవుతుంది? అది తప్పని నేను అనడం లేదమ్మా. తన వృత్తి ధర్మం అతడు నెరవేర్చాడు. కానీ సిరి గురించి అంతా చెప్పి పెళ్లి చేసుకోమన్నప్పుడు కూడా ఒక నెల టైం అడిగాడు. కనీసం తన విషయంలోనైనా ఇలా నటించకుండా ఉంటే బాగుండేది. నటనని ఎందుకు అనుకుంటున్నావు విసు? సిరిని నిజంగానే ప్రేమించాడేమో. అయినా ఒక దొంగని అల్లుణ్ణి చేసుకోవడానికి ఇష్టపడ్డ నువ్వు ఇలాంటి వ్యక్తిని తెలిసాక ఎందుకింత విముఖత చూపిస్తున్నావు? ఆ మాటకి విరక్తిగా నవ్వాడు విశ్వనాథ్. శాలిని కల్పించుకుని, ఎంత పిచ్చిదానివమ్మమ్మా నువ్వు. తను మనింటికి నటించడానికి వచ్చిన దొంగ కాదు, ఒక సిబిఐ ఆఫీసర్. అంత పేరు పలుకుబడి ఉన్నవాడు ఖచ్చితంగా మంచి ఫ్యామిలీ నుండి వచ్చి ఉంటాడు. అలాంటి వాడు సిరి గురించి అంతా తెలిసి ఇష్టపడుతున్నాడనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. ఒకవేళ నిజంగా ఇష్టపడితే ఒక నెల టైం అడగడు, టైం కావాలని చెప్పి మనకి అబద్ధాలు చెప్పడు అనగానే వెనుక నుండి గట్టిగా క్లాప్స్ వినిపించాయి.
దాంతో అందరూ తలలు తిప్పి అటు చూశారు. నవ్వుతూ క్లాప్స్ కొడుతూ వస్తున్నాడు సూర్య. వావ్, సూపర్ లాయర్ గారు, అబద్ధాల గురించి మీరు చెప్తున్నారా? What a joke యార్. బేసికల్గా లాయర్లు నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా చెప్తారని తెలుసు, కానీ అసలైన నిజాన్ని సమాధి చేస్తారని అస్సలు అనుకోలేదు అంటూనే విశ్వనాథ్ దగ్గరికి వచ్చి, కూతురి భవిష్యత్తు కోసం తన గతాన్ని సమాధి చేసేశారా మిస్టర్ విశ్వనాథ్ అని అడిగాడు. What you mean? I mean మీ కూతురి గతంలో జరిగిన దాన్ని సగం మాత్రమే చెప్పి మిగిలిన దాన్ని చెప్పకుండా వదిలేశారు కదా, అదే అడుగుతున్నా. శాలిని గట్టిగా, అబద్ధం, మేం సిరి గురించి మొత్తం నీకు చెప్పేశాం. ఇప్పుడే చెప్పాను లాయర్ గారు, నిజాన్ని సమాధి చేస్తున్నామని అంటుంటే విశ్వనాథ్ కల్పించుకొని, అలాంటిదేం లేదు సూర్య, తన గతం నీకు తెలియాలనే మొత్తం చెప్పేశాను. అయినా మేం చెప్పింది నిజమని నీకు నిరూపించాల్సిన అవసరం మాకు లేదు. ఇప్పుడెందుకొచ్చావు? ఇక్కడ నీకేం పని అని గట్టిగా అడిగింది శాలిని. నేను తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి వచ్చాను. ఆగిపోయిందనుకున్న నా అన్వేషణ ఇంకా సగం మాత్రమే అయ్యిందని దాని గురించి తెలుసుకుందామని వచ్చాను అన్నాడు. నువ్వు తెలుసుకోవడానికి ఏమీ లేదు సూర్య, నువ్విక వెళ్ళొచ్చు అన్నాడు విశ్వనాథ్. వీళ్ల మాటలు వింటూ మౌనంగా రోదిస్తున్న మంగమ్మ దగ్గరికి వచ్చి ఆవిడ చేతులు పట్టుకొని, బామ్మ, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, నా కళ్ళలోకి చూసి నిజం చెప్పండి అనగానే ఏళ్ల తరబడి బాధని కళ్ళల్లో మోస్తున్నట్టుగా ఉన్న సూర్య కళ్ళలోకి చూడగానే బాధగా తలొంచుకుంది ఆవిడ. చెప్పు బామ్మ, మెంటల్గా డిస్టర్బ్ అయిన తర్వాత సిరికి ఏమైంది? ప్లీజ్ నా కోసం చెప్పు బామ్మ అని కన్నీళ్లతో అడిగాడు సూర్య. సిరికి ట్రీట్ చేసిన డాక్టర్ తనని పువ్వులాగా ట్రీట్ చేసేవాడై ఉండాలి. ఆ బ్యాడ్ ఇన్సిడెంట్ని మరిపింపచేసేంత సౌమ్యంగా తనని హ్యాండిల్ చేయగలగాలి. అప్పుడు మళ్ళీ తను మన లోకంలోకి వస్తుంది అనడంతో ఆలోచనలో పడ్డాడు విశ్వనాథ్. సిరికి పెళ్లి చేయాలని చాలా విధాలుగా ప్రయత్నించినా తను దానికి ససేమిరా ఒప్పుకోలేదు. సరిగ్గా ఇదే టైంలో కూతురి గురించి ఆలోచిస్తూ వ్యాపారాన్ని పట్టించుకోలేదు విశ్వనాథ్. దాని బాధ్యతల్ని ప్రకాష్ వాళ్ళకి అప్పగించేశాడు. ఎప్పుడు స్తబ్దుగా అదే ఆలోచనల్లో ఉండిపోయింది సిరి. అందులో నుండి తనని బయటికి తీసుకురావడం ఎవ్వరి వల్ల కాలేదు. సిరిపాప, భోంచేయమా? నాకొద్దు బామ్మ, తినాలని లేదు. అలా అంటే ఎలా తల్లి? దీని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఏమొస్తుంది? జరిగిన దాన్ని మనం మార్చలేం కదా. నిజమే బామ్మ, నేనెంత ప్రయత్నిస్తున్నా అందులో నుండి బయటికి రాలేకపోతున్నాను. పిచ్చి తల్లి, మర్చిపోవడం మనిషికి దేవుడిచ్చిన వరమమ్మా. ప్రయత్నించు, ఖచ్చితంగా మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించగలుగుతావంటూనే ఇది ఆ అను అంటూ నోట్లో అన్నం పెడుతుంటే ఒక్క ముద్ద తిన్నది కాస్త కడుపులో ఇమడక పరిగెత్తుకుంటూ వెళ్ళి మొత్తం వామిటింగ్ చేసేసుకుంది సిరి. ఏమైందమ్మా అని కంగారుగా అడుగుతుంటే, ఏమో బామ్మ, పొద్దున్నుండి వామిటింగ్ సెన్సేషన్ లానే ఉంది. అలాగా, ఇదిగో ఈ నీళ్లు తాగు అంటూ వాటర్ తాగించినా అవి కూడా ఇముడ్చుకోలేక మొత్తంగా వామిటింగ్స్ అయిపోతున్నాయి.
ఇక ఓపిక లేక నాకేం వద్దు బామ్మ, నిద్రొస్తుంది. ఈ టైంలో నిద్రేంటమ్మా? ఏమో బామ్మ, బాగా నిద్రొస్తుంది అంటూనే బెడ్ మీద వాలిపోయింది సిరి. మంగమ్మ ఏదో అనుమానంగా తన వైపే చూసి, భగవంతుడా, నా అనుమానం నిజం కాకుండా చూడు అంటూ దేవుణ్ణి ప్రార్థించింది. అప్పటి నుండి సిరికి ఏం తిన్నా ఏం తాగినా అలానే అవుతుంది. ఎప్పుడూ నిద్ర నిద్ర అంటూ ఉండేది. మంగమ్మకి తన అనుమానం బలపడుతుంటే రెండు రోజులు చూసిన విశ్వనాథ్ డాక్టర్కి ఫోన్ చేసి పిలిపించాడు. I'm sorry Vishwanath గారు, ఎవరికైనా ఇలాంటి న్యూస్ తెలిస్తే కంగ్రాట్స్ చెప్తాం, కానీ మీకు సారీ చెప్పాల్సి వస్తుంది. She pregnant అనగానే తల మీద పిడుగుపడ్డట్టు అనిపించింది అక్కడున్న వాళ్ళందరికీ. విశ్వనాథ్ కోపంగా వెంటనే ఆ కడుపును తీసేయండి అని గట్టిగా చెప్పాడు. విసు, ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిగాని పట్టిందా? కడుపులోని బిడ్డని చంపేస్తావా అని అడిగింది మంగమ్మ. అవునమ్మా, ఆ బిడ్డ ఎప్పటికైనా నా కూతురికి అడ్డే, అందుకే తీసేయమని చెప్తున్నాను. కానీ అంకుల్, సిరి దీనికి ఒప్పుకోదు అంది శాలిని. తనొప్పుకునేదేంటి? ఎవడో చేసిన పాపాన్ని మోయాల్సిన అవసరం తనకి లేదు. తప్పు చేస్తున్నావు విషు. లేదమ్మా, బావగారు చెప్పింది నిజం. ఆ బిడ్డ ఎప్పటికైనా సిరి జీవితానికి అడ్డమే అని అన్నాడు ప్రకాష్. కానీ విసు, సిరి గురించి ఆలోచించావా? తను దీనికి ఒప్పుకుంటుందనుకున్నావా? తనకి చెప్పాల్సిన అవసరం కూడా లేదమ్మా. ఇప్పటికే నా బిడ్డ బతుకున్న శవంలా ఉంటుంది. ఇప్పుడు ఆ కడుపు కూడా ఉంటే నిజంగానే దాని జీవితం అతలాకుతలమవుతుంది. కానీ అంకుల్, చిన్న బిడ్డ, తననెలా? శాలిని, నువ్వు ఇంకా ఊపిరి పోసుకొని ప్రాణం గురించి ఆలోచిస్తున్నావు. నేను నా బిడ్డ గురించి ఆలోచిస్తున్నాను. రేపొద్దున ఆ బిడ్డకి తండ్రి ఎవరంటే ఏమని చెప్పాలి? పెళ్లి కాకుండానే తల్లయిందంటే ఈ సమాజం ఎలా చూస్తుందో నీకు తెలియదా? ఇది తెలిసి ఎవడైనా తనని పెళ్లి చేసుకుంటారా? ఇప్పుడు ఈ పని చేయకపోతే రేపు జీవితాంతం బాధపడాలి. నేనా తప్పు చేయదలుచుకోలేదు. నాకు నా కూతురి భవిష్యత్తు ముఖ్యం అనడంతో మంగమ్మ గాని శాలు గాని ఎవ్వరూ ఏమీ మాట్లాడలేకపోయారు. ఎందుకంటే ఆయన చెప్పిన దాంట్లో నిజముంది. అందుకే ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోయారు. డాక్టర్, తను స్పృహలో ఉందా? లేదు, ఇంజెక్షన్ చేశారు, నిద్రపోతుంది. ఇమ్మీడియట్గా తనకి అబార్ట్ చేయండి, కానీ ఈ విషయం తనకి తెలియకూడదు. ఓకే సార్, బట్ అబార్షన్ అవసరం లేదు, పిల్స్ ఇస్తే సరిపోతుంది. రేపు నేను మళ్ళీ వస్తాను, ఒకసారి చెక్ చేసి ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. స్పృహలోకి వచ్చిన సిరి, బామ్మ డాక్టర్ వచ్చారు కదా, ఏమన్నారు, ఏమైంది నాకు అని అడిగింది. ఏం లేదమ్మా, ఏదో కొంచెం నీరసమంట, సరిగ్గా భోంచేయట్లేదుగా అందుకే అన్నారు. కానీ వామిటింగ్స్ ఎందుకు అవుతున్నాయి బామ్మ? అది నువ్వెక్కడికి వెళ్ళట్లేదు కదమ్మా, ఇంట్లోనే ఉండి ఉండి అలా అనిపిస్తుంది. అలాగా, సరే కానీ ఈ జ్యూస్ తాగు, శక్తి వస్తుంది.
ప్రకాష్, సిరి విషయం ఎక్కడా లీక్ అవ్వడానికి వీల్లేదు, పొరపాటున కూడా బయటకు పొక్కపడదు అంటూ వార్నింగ్ ఇచ్చాడు ప్రకాష్ని విశ్వనాథ్. అయ్యో ఎంత మాట బావగారు, మేమీ ఇంటి మనుషులం, మన పరువు మనమే బయట పెట్టుకుంటామా? అంతలో డాక్టర్ రావడంతో, రండి డాక్టర్, నేను సిరిని ఒకసారి చెక్ చేయాలి విశ్వనాథ్ గారు. షూర్, వెళ్ళండి. అరే డాక్టర్, మీరేంటి మళ్ళీ వచ్చారు? అది నిన్న నువ్వు కొంచెం వీక్గా ఉన్నావు, ఇంకోసారి చెక్ చేద్దామని వచ్చాను. అలాగా, కానీ నేను బాగానే ఉన్నాను. అది చెప్పాల్సింది నేను. పనుకోమని చెప్పి కడుపు మీద ఒత్తుతూ చెక్ చేస్తుంటే, ఏంటిది, నాకు కడుపు నొప్పేమీ లేదు కదా, ఎందుకు ఇలా చెక్ చేస్తున్నారు? అంతా బాగానే ఉంది, కాస్త నీరసంగా ఉన్నావు, నేను మెడిసిన్స్ ఇచ్చి వెళ్తాను, కంప్లీట్గా వాడు అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. సిరికి డౌట్గా అనిపించడంతో తన వెనకే వెళ్ళింది. ఎదురుగా విశ్వనాథ్ ఉండడంతో ఆయనకి కనిపించకుండా పక్కకి తప్పుకొని వాళ్ళ మాటలన్నీ విన్నది సిరి. విశ్వనాథ్ గారు, ఈ మెడిసిన్స్ టూ టైమ్స్ వాడండి, టూ మంత్సే కాబట్టి అబార్ట్ అయిపోతుంది, అంత పెయిన్ఫుల్గా కూడా అనిపించదు. Thank you doctor అంటుంటే వీళ్ళ మాటలు విన్న సిరికి గుండాగినంత పనయింది. కడుపు మీద చేయి పెట్టుకుని చూసుకుంటూ, నేను కన్సీవ్ అయ్యానా? డాడీ ఈ బిడ్డని చంపేస్తున్నాడా అనుకుంటుంటే, అమ్మా ఇప్పుడు ఎలా ఉంది అంటూ వచ్చాడు విశ్వనాథ్. బానే ఉంది బామ్మ, నాకు నిద్రొస్తుంది, కాసేపు పడుకుంటానంది. దాంతో మంగమ్మ వెళ్ళిపోయింది. దిండులో ముఖం దాచుకుని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియని సిచ్యుయేషన్లో మనసులోనే నరకయాతన పడుతుంది సిరి. ఎందుకు నాకే ఇలా అవుతుంది? అసలెవరు నువ్వు? ఎందుకు నా జీవితాన్ని ఇలా చిన్నాభిన్నం చేశావు? మర్చిపోదామనుకుంటే మళ్ళీ నువ్వెవరో ఎలా ఉంటావో తెలియకుండానే నీ రూపం నాలో పెరుగుతుంది. నువ్వెవరో తెలీదు, నిన్ను తలుచుకున్నా నాకు అసహ్యం వేస్తుంది. కానీ కానీ నీ మీద కోపాన్ని ఇంకా రూపం కూడా ఏర్పడని ఈ బిడ్డ మీద నేనెలా చూపించను అంటూ గుండెలవిసేలా ఏడుస్తుంది సిరి. అప్పుడే లోపలికొచ్చాడు విశ్వనాథ్. కళ్ళు తుడుచుకుని లేచి కూర్చుంది సిరి. బేబీ, నువ్వు బాగా నీరసంగా ఉన్నావంట, డాక్టర్ ఈ టాబ్లెట్లు ఇచ్చారు, వేసుకోమ్మా అని చేతికిస్తుంటే వాటి వైపు తదేకంగా చూసి, ఇవి నా నీరసాన్ని పోగొట్టడానికా లేక నా కడుపులో ఉన్న బిడ్డని పోగొట్టడానికా డాడీ అనగానే అక్కడున్న ముగ్గురు షాక్ అయ్యారు. విశ్వనాథ్కైతే నోట్లో మాట కూడా రాలేదు. అలానే షాక్గా లేచి నిలబడ్డాడతను. చెప్పు డాడ్, నాకు తెలియకుండానే నాలో పెరిగే ప్రాణాన్ని చంపేయాలనుకుంటున్నావా? గట్టిగా ఆయన కాలర్ పట్టుకుని, చెప్పు, ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నావు? ఏ పాపం చేసిందని నా బిడ్డని చంపాలనుకుంటున్నావు? అది నీ బిడ్డ కాదు బేబీ, ఎవరి పాపమో నువ్వు మొయ్యాల్సిన అవసరం లేదు. ఇప్పటికే నాశనమయ్యింది చాలదా? అందుకే తీసేయాలనుకుంటున్నాను. నో, నేను ఒప్పుకోను, నా బిడ్డ నాకు కావాలి.
నీకేమైనా పిచ్చి పట్టిందా బేబీ? దీనివల్ల నీ భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించావా? ఏమైనా పర్వాలేదు, కానీ ఎవరో చేసిన తప్పుకి ఇంకా కళ్ళు కూడా తెరవని పసిబిడ్డని శిక్షించడం కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడేమంటావు? నాకు ఈ బిడ్డ కావాలి. షడప్ సిరి. అవును, నా బిడ్డ నాకు కావాలి, నేను పెంచుకుంటాను. నీకేమైనా పిచ్చి పట్టిందా? పెళ్లి కాకుండానే బిడ్డని కంటావా? ఈ సొసైటీలో నిన్నెలా చూస్తారో తెలుసా? నా కథంతా అనవసరం, నాకు నా బిడ్డ కావాలి. ఈ సొసైటీతో నాకు సంబంధం లేదు. కావాలంటే మీకెవరికీ కనిపించకుండంత దూరంగా వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికైనా. నేనెవరో తెలియని చోటికి వెళ్ళి నా బిడ్డని పెంచుకుంటాను. అంతేకాని నా బిడ్డని చంపాలని చూస్తే కన్న తండ్రివని కూడా చూడను. ఏం చేస్తావు? నువ్వేం చేసినా సరే ఈ బిడ్డ నీ కడుపులో ఉండడానికి నేను ఒప్పుకోను. ఎలాగైనా నీకు అబోషన్ చేయించే తీరతానన్నాడు విశ్వనాథ్. నేను ఒప్పుకోను డాడీ. బలవంతంగానైనా సరే నీకు ఈ టాబ్లెట్లు మింగించి నీ కడుపు తీయించే తీరతానని బలవంతంగా టాబ్లెట్స్ వేస్తుంటే, విసు వద్దు, అలా చేయొద్దు అంటూ బాధపడింది మంగమ్మ. లేదమ్మా, దాని మంచి కోరే నా మాట కూడా విననప్పుడు కొట్టైనా సరే చేయిస్తానంటూ దగ్గరికి వస్తున్నాడు. ఆయన్ని గట్టిగా తోసేసి పక్కనే ఫ్రూట్స్ బాస్కెట్లో ఉన్న నైఫ్ తీసుకుని చేతి మీద పెట్టుకుని, డాడ్, నా బిడ్డని చంపాలని చూస్తే నీ బిడ్డ కూడా నీకు లేకుండా పోతుంది అంది. బెదిరిస్తున్నావా? నేను చెప్పింది చేసే తీరతానని నీకు బాగా తెలుసు డాడీ. నీ బెదిరింపులకు నేను భయపడను బేబీ. వెంటనే చేతి మీద నరాన్ని కట్ చేసుకుంది సిరి. బేబీ అని కంగారుగా దగ్గరికి వస్తుంటే రావద్దు అంటూ వెనక్కి వెళ్తూనే మళ్ళీ అదే ప్లేస్లో కట్ చేసుకోగానే రక్తం ధారగా కారిపోతుంది సిరికి. కన్నీళ్లతో బేబీ ప్లీజ్ వద్దు సిరి, అలా చేయకు అంటుంది శాలిని కూడా. ఆఖరికి నువ్వు కూడా ఇలా చేయాలని చూసావా శాలు అని ఏడుస్తూ అంటుంటే, అది కాదు సిరి, ఇదంతా నీకోసమే. నాకక్కర్లేదు, నాకు నా బిడ్డ కావాలి అని కింద కూర్చొని ఏడుస్తుంటే శాలు దగ్గరికెళ్ళి నైఫ్ పడేయగానే మంగమ్మ చీర చెంగు చెంపి కట్టుకట్టింది. కన్నీళ్లతో విశ్వనాథ్ దగ్గరికి వస్తుంటే, ప్లీజ్ డాడీ, నా బిడ్డని చంపకు, చిన్న పాప డాడీ అంటూనే రక్తం పోవడంతో స్పృహ తప్పి పడిపోయింది సిరి. కాసేపటికి డాక్టర్ వచ్చి బ్యాండేజ్ చేసి వెళ్ళింది. ఎందుకురా ఇలా చేస్తున్నావు? నేనేం చేసినా నీ మంచి కోసమేనమ్మా అన్నాడు విశ్వనాథ్. ఒక్కసారి ఆలోచించు డాడ్, చిన్ని ప్రాణం నీకు పాపం అనిపించట్లేదా? ఆయన చేతులు పట్టుకుని, వద్దు డాడ్, అలా చేయకు. నాకు తెలియకుండా మళ్ళీ అలా చేయాలని చూస్తే ఈసారి నిజంగానే నీ కూతురు నీకుండదు అని గట్టిగా చెప్పడంతో సిరి మొండితనం తెలిసి ఇంకేమీ చేయలేకపోయాడు విశ్వనాథ్.